హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన జీ ప్లస్ టూ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. విజయనగరం సిటీ కామాక్షి నగర్కి అతి దగ్గరలో ఈ G plus two building available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కామాక్షి నగర్లో ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా నూట నలభై ఐదు గజాల్లో ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా సెల్లార్ వచ్చేసరికి car parking and bike parking available అండి. కంప్లీట్గా ఈ సెల్లార్ మొత్తం త్రీ కార్ పార్కింగ్స్ అలాగే బైక్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉంది.
సెల్లార్లో స్టెప్స్ కింద.
ఖాళీగా ఒక రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే లిఫ్ట్ కూడా ఈ బిల్డింగ్కి అయితే అవైలబుల్ ఉందండి. ఈ building G plus two building వచ్చేసరికి అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి southfacing వస్తుందండి. ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్డు. ఈ ఏరియా అంతా చాలా చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి. కంప్లీట్గా మీకు క్యారిడోర్ అన్నమాట. క్యారిడోర్లో మీకు లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రతి ఒక్క ఫ్లోర్కి కూడా లిఫ్ట్ అయితే చాలా మంచిగా డిజైన్ చేసి ఇంట్లోకి వెళ్ళటానికి కూడా ఈజీగా ఉంది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ విషయం కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఎంట్రన్స్లో టేక్ వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా southfacing రావటం వల్ల చాలా మంచిగా డిజైన్ చేశారండి. ప్రతి ఒక్క రూమ్కి కూడా సీలింగ్స్ అయితే చాలా చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగింది. ప్రెజెంట్ అయితే పుట్టీలన్నీ ప్రతి ఒక్క ఫ్లాట్కి కూడా పుట్టీలు అయితే పెట్టేశారండి. పెయింటింగ్స్ అయితే బ్యాలెన్స్ అవైలబుల్ ఉందండి. ఎవరైనా కస్టమర్ తీసుకునేటప్పుడు వాళ్ళ చాయిస్ ప్రకారంగా పెయింటింగ్స్ అయితే వేయటం జరుగుతుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ కమ్ డైనింగ్ అండి. హాల్ కమ్ డైనింగ్ కూడా చాలా చాలా పెద్దదండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదండి ఆగ్నేయం ఫేసింగ్లో మీకు కంప్లీట్గా వంటగది అయితే ఇవ్వటం జరిగింది. చాలా పెద్దదండి. థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అంటే two B H K, actually three B H K వస్తుంది థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో. కానీ వీళ్ళు టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే లిఫ్ట్ కూడా పెట్టవలసి వచ్చింది కాబట్టి ఈ విధంగా టూ బిహెచ్కే డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఆగ్నేయం మీకు వంటగది అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈశాన్యం మూల అయితే మీకు కంప్లీట్గా పూజా రూమ్ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ అండి. హాల్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. చాలా చాలా పెద్దది. ఇది వచ్చేసరికి లెఫ్ట్ సైడు.
నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. సీలింగ్స్ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగింది. ఫ్రెండ్స్, మీకు నచ్చిన కలర్స్ అయితే పెయింటింగ్ వేయటం జరుగుతుంది. చాలా మంచిగా మాస్టర్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. కబ్బోర్డ్ వర్క్స్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే విండోస్ అయితే త్రిబుల్ విండోస్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా పెద్దదండి, బిగ్ సైజు. కంప్లీట్గా యూపీవీసీ డోర్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా మీకు అటాచ్డ్ వాష్రూమ్లో మీకు టైల్స్ కూడా చాలా హైట్ వరకు ఇచ్చారు. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మీకు చాలా మంచిగా సీలింగ్ అయితే చేయటం జరిగింది. కంప్లీట్గా పుట్టీలు, పెయింటింగ్స్, అలాగే సీలింగ్స్ కూడా పెయింటింగ్స్ అయితే మంచిగా చేసిస్తారండి వీళ్ళు. ప్రైజ్ అయితే ఈచ్ ఫ్లోరు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్లో చిన్న మైనస్ అనిపించింది ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వలేదండి. బయట వైపు ఇచ్చారనమాట, అవుట్ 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 సైడ్ ఇచ్చారు. బట్ కాకపోతే అది కూడా చాలా బాగానే డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు ఈశాన్యం మూల పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది కంప్లీట్గాను. పెయింటింగ్స్ అలాగే డోర్స్ గట్టా అన్నీ కంప్లీట్ అయిపోయావండి. చాలా మంచిగా డబుల్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయటం జరిగింది. ఫ్రెండ్స్, నార్త్ వైపు అయితే బాల్కనీ ఇవ్వటం జరిగిందండి. అలాగే కామన్ వాష్రూమ్ అయితే బయట వైపు ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ లేదు. ఫ్రెండ్స్, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. లిఫ్ట్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. చాలా మంచిగా ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అన్ని విధాలుగా మీకు సెట్ బ్యాక్స్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ అండి. మీకు సౌత్లో కూడా డోర్ ఉంది, అలాగే ఈస్ట్లో కూడా డోర్ ఉందండి. కంప్లీట్గాను రెండు ఫేసింగ్లు కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఓవరాల్గా బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. అలాగే సింగిల్ ఫ్లోర్ కావాలనుకున్నా ఇస్తారండి. కంప్లీట్గా సింగిల్ ఫ్లోర్ ప్రైస్ వచ్చేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా కామాక్షి నగర్ ఏరియాలో సింగిల్ ఫ్లోర్ flats కావాలంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.